అందరికీ నమస్కారం అండి. పదహారు శుక్రవారాల పాటు కామాక్షి వ్రతాన్ని ఆచరిస్తే వివాహ ప్రాప్తి, సంతాన ప్రాప్తి, అన్యోన్య దాంపత్యం కలుగుతుందని శాస్త్రవచనం. ఇలా ఎంతో విశిష్టకరమైన కామాక్షి వ్రతం యొక్క విశిష్టత గురించి తెలుసుకుందాము. సనాతన ధర్మంలో పూజలు, వ్రతాలు ఒక భాగంగా సాధారణంగా ఈ పూజలు, వ్రతాలు మహిళల కోసం ఉద్దేశించినప్పటికీ కొన్ని రకాల గ్రహదోషాలు కారణంగా వివాహం ఆలస్యం కావడం కానీ, సంతానం కలగకపోవడం, ఏ పని తలపెట్టినా ఆటంకాలు రావడం వంటి ఇబ్బందులు తొలగడానికి శాస్త్రం కొన్ని వ్రతాలు, నోములు సూచించింది. అందులో ముఖ్యమైనదే ఈ కామాక్షి వ్రతం. ఈ కామాక్షి వ్రతాన్ని ఎలా ఆచరించాలి అనే ఆసక్తికరమైన విషయాల గురించి తెలుసుకుందాము. స్వయంగా హయగ్రీవ స్వామి అగస్త్య మహామునికి ఈ కామాక్షి వ్రతం గురించి వివరించారని బ్రహ్మాండ పురాణంలో వివరించబడి ఉంది. శ్రీ కామాక్షి అమ్మవారు పదహారు శుక్రవారాల దీపపు పూజ అత్యంత శక్తివంతమైనదని, వివాహం కానివారు, సంతానం కోరుకునేవారు, తలపెట్టిన పనుల్లో ఆటంకాలు ఎదురయ్యేవారు ఈ వ్రతాన్ని ఆచరించడం వల్ల అభిష్ట సిద్ధి కలుగుతుందని శాస్త్రవచనం. శ్రీ కామాక్షి దేవి యొక్క పదహారు శుక్రవారాల వ్రత విశేషాల గురించి తెలుసుకుందాము. ఈ పూజలో ఒక ప్రత్యేక నియమం ఉంది. అదేంటంటే మొదటి శుక్రవారం ఒక దీపంతో మొదలుపెట్టి ప్రతి వారం ఒక దీపం పెంచుకుంటూ పదహారవ శుక్రవారం నాటికి పదహారు దీపాలు వెలిగించాలి. దీపాలు వెలిగించడానికి బియ్యపిండి, బెల్లం, నెయ్యితో తయారు చేసిన పిండి దీపాలు వాడటం అత్యంత శ్రేష్టమని, వీలు కాని వారు మట్టి ప్రమిదలు కూడా వాడుకోవచ్చని అంటారు. మొదటి వారం పూజ మొదలుపెట్టినప్పుడు మీ కోరికను మనసులో గట్టిగా సంకల్పించుకొని పూజ పూర్తయ్యాక అమ్మవారికి ఇష్టమైన పులిహోర, పాయసం లేదా చక్కెర పొంగలి నివేదించాలి. బ్రహ్మాండ పురాణంలో శ్రీ కామాక్షి దేవి పదహారు శుక్రవారాల పూజ గురించి ప్రస్తావన ఉంది. సాక్షాత్తు అగస్త్య మహాముని తన భార్య అయిన లోపాముద్రకు ఈ వ్రత మహిమను వివరించారని, పూర్వం పరమశివుణ్ణి భర్తగా పొందడం కోసం పార్వతీదేవి కాంచీపురంలో ఏకాంబరేశ్వరుడి ప్రతిష్ఠించి పదహారు వారాల పాటు కఠినమైన దీక్షతో అమ్మవారు రూపంలోనే పూజ చేసిందని చెబుతారు. అందుకే ఈ వ్రతాన్ని కామాక్షి వ్రతమని అంటారు. ఈ వ్రతం ప్రారంభించడానికి ఒక శుభముహూర్తాన్ని నిర్ణయించుకొని ఈ వ్రతం ప్రారంభించడానికి శ్రావణ మాసం, మాఘమాసం, కార్తీక మాసాలు ఉత్తమమైనవని ఈ మాసాల్లో వచ్చే మొదటి శుక్రవారం రోజు ఈ వ్రతాన్ని ప్రారంభించడం శ్రేష్టమని, అలా కుదరని పక్షంలో వేరే మాసాల్లో శుక్లపక్షంలో పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం మొదలు పెట్టాలి అని అంటారు. తిథి నక్షత్రంతో సంబంధం లేదని చెబుతారు. కామాక్షి వ్రతంలో దీపాల కోసం బియ్యపిండి, బెల్లం కలిపి చేసిన పిండి ప్రమిదలు వాడటం కీలకమని మొదటి వారం ఒక దీపంతో మొదలుపెట్టి దీపాల సంఖ్యను పెంచుకుంటూ పదహారవ వారానికి వచ్చేసరికి పదహారు దీపాలు వెలిగించాలి. ఒక్కొక్క దీపంలో రెండేసి ఒత్తులు వేసి వెలిగించాలని అంటారు. శుక్రవారం రోజు ఉదయాన్నే తలస్నానం చేసి కామాక్షి దేవి చిత్రపటాన్ని గంధం కుంకుమలతో అలంకరించుకుని తర్వాత మల్లెలు, చామంతులు, సంపంగి పూలతో అమ్మవారికి చక్కగా అలంకరించి ముందుగా సిద్ధం చేసుకున్న పిండి దీపాలతో రెండు ఒత్తులు వేసి ఆవు నెయ్యి పోసి దీపారాధన చేసుకోవాలి. దీపాన్ని కుంకుమ అక్షింతలతో అలంకరించి సాంబ్రాణి ధూపం వేసి తర్వాత అక్షింతలు వేస్తూ అష్టోత్తర శతనామావళితో అమ్మవారిని అర్చించి పూజ ముగించే ముందు కనకధార స్తోత్రం పఠించి కామాక్షి వ్రతకథను చదువుకోవడం వల్ల పూజ సంపూర్ణ ఫలితం దక్కుతుంది. పూజ పూర్తయ్యాక అమ్మవారికి ప్రీతికరమైన పాయసం, చలిమిడి, వడపప్పు, పానకం వంటి ప్రసాదాలను నివేదించి ఇలా పదహారు వారాలు వ్రతం ఆచరించాక చివరి వారం ఉద్యాపన చేసుకోవాలి. ఉద్యాపన రోజు పూజ పూర్తయ్యాక కనీసం ఐదు లేదా తొమ్మిది, కుదిరితే పదహారు మంది ముత్తైదువులను ఇంటికి పిలిచి వారి పాదాలకు పసుపు పారాని రాసి భోజనం పెట్టి తర్వాత బొట్టు పెట్టి తాంబూలాలు ఇవ్వాలి. తాంబూలంలో చీర, జాకెట్ ముక్క, తమలపాకులు, రెండు పండ్లు, గాజులు, పసుపు, కుంకుమ, దక్షిణతో పాటు అమ్మవారికి పెట్టిన ప్రసాదాన్ని వాయినంగా ఇవ్వాలి. సాధారణంగా పూజ అనగానే సూర్యోదయంతో కానీ బ్రహ్మముహూర్తంలో కానీ చెయ్యాలని అంటారు. కానీ కామాక్షి దేవి యొక్క పదహారు వారాల వ్రతం మాత్రం సూర్యస్తమనం సమయంలో అంటే ప్రదోష వేళ చేయడం అత్యంత శ్రేష్టమని శాస్త్రం చెబుతుంది. లక్ష్మీదేవి, కామాక్షిదేవి సంధ్యా సమయంలో మన ఇంట్లోకి ప్రవేశిస్తారని నమ్ముతారు. ఈ సమయంలో పిండి దీపాలు వెలిగిస్తే అమ్మవారి అనుగ్రహం త్వరగా లభిస్తుందని విశ్వసిస్తారు. అయితే మొదటి రోజు ఉదయం చేసి మిగిలిన రోజులు సాయంత్రం చేస్తే కుదరదని పదహారు వారాలు ఒకే సమయంలో పూజ చేయడం వల్ల శ్రేష్టమైన ఫలితాలు దక్కుతాయని అంటారు.
కామాక్షి దేవి వ్రతం ఆచరించే వారు కొన్ని నియమాలు తప్పకుండా పాటించాలి. పూజ చేసే శుక్రవారాల్లో ఉదయం నుంచే పూజ పూర్తయ్యే వరకు ఉపవాసం ఉండాలని, పూజ పూర్తయ్యాక ఉల్లి వెల్లుల్లి లేని సాత్విక ఆహారాన్ని తీసుకోవాలని, పూజ చేసే రోజుల్లో బ్రహ్మచర్యం పాటించాలని, మధ్యలో ఏవైనా అవాంతరాలు వస్తే ఆ వారాన్ని విడిచిపెట్టి మరో వారం పూజ చేసుకోవాలని, వీలైనంత వరకు పదహారు వారాల పాటు ఒకే ప్రదేశంలోనే ఉండి పూజ చేయడం ఉత్తమమైనదని అంటారు. ఇలా ఎంతో విశిష్టకరమైన కామాక్షి అమ్మవారి యొక్క పదహారు వారాల వ్రతకథ గురించి తెలుసుకుందాము. పూర్వం అగస్త్య మహాముని లోక కళ్యాణం కోసం శ్రీ విద్యా రహస్యాలను తెలుసుకోవాలని హయగ్రీవ స్వామిని ప్రార్థించారు. అప్పుడు హయగ్రీవ స్వామి అగస్త్యుడికి ఈ కామాక్షి వ్రతం గురించి వివరించారు. ఒకప్పుడు పార్వతీదేవి పరమశివుణ్ణి వివాహం చేసుకోవాలని కోరుకుంది. అప్పుడు ఆమె కాంచీపురంలోని నదీ తీరానికి చేరుకొని ఇసుకతో ఒక శివలింగాన్ని ప్రతిష్ఠించి తపస్సును ప్రారంభించింది. అప్పుడు శివుడు ఆమెను పరీక్షించడానికి తన శిరస్సున ఉన్న గంగను ఆ సైకత లింగాన్ని పైకి ప్రవహింపజేశారు. ఆ వరదలో లింగం కొట్టుకుపోతుందేమోనన్న భయపడి పార్వతీదేవి ఆ లింగాన్ని గట్టిగా ఆలింగనం చేసుకుంది. అందుకే ఈ లింగాన్ని ఆలింగనమూర్తి అని అంటారు. పార్వతీదేవి కఠినమైన దీక్షను పదహారు వారాల పాటు ఆమె చేసిన దీపారాధనను చూసిన పరమశివుడు ప్రసన్నుడైపోతాడు. ఆమె కళ్ళల్లో తనపై ఉన్న ప్రేమను చూసి ఆమెకు కామాక్షి అని నామకరణం చేసి ఆమెను వివాహం చేసుకుంటాడు. అందుకే ఈ పదహార వారాల వ్రతాన్ని ఎవరు చేసినా వారికి మనసుకు నచ్చిన వారు భర్తగా వస్తారని, భార్యాభర్తల మధ్య అన్యోన్య దాంపత్యం కలుగుతుందని పురాణాలు చెబుతున్నాయి. మహిమాన్వితమైన ఈ కామాక్షి వ్రతం చేయడం వల్ల అవివాహితులకు వివాహ ప్రాప్తి, సంతాన భాగ్యం, కుటుంబంలోని సుఖశాంతులు కలుగుతాయని, అంతేకాదు ఈ వ్రతాన్ని ఆచరించిన వారు ఏ పని చేసినా విజయాన్ని పొందుతారని శాస్త్రవచనం. ఈ వ్రతాన్ని ఆచరించాలనుకున్న వారు పూర్తి భక్తి శ్రద్ధలతో అమ్మవారిపై పూర్తి నమ్మకంతో ఈ పూజను చేస్తే మనం తలచిన పని ప్రతి ఒక్కటి సఫలీకృతమవుతుందని, అద్భుతమైన ఫలితాలుంటాయని శాస్త్రవచనం. ఓం శ్రీ మాత్రే నమః. ఓం నమః శివాయ. ఓం నమో నారాయణాయ. గోవింద హరి గోవింద.